చికెన్ మెంతికూర అయితే అయిపోయింది చేయడం. టేస్ట్ చూడడానికి.
రెడీగా ఉన్నారు మధు గారు. చాలా రోజులైంది కదా చికెన్ ఎట్టు చూసి మీరు ఫ్రై. వాళ్ళ పిల్లల కోసం గ్రేవీ కర్రీలు, కూరలు త్యాగం చేశారు. ఆఖరికి ప్లేట్ కూడా త్యాగం చేశారు. ఈ ప్లేటు ఆయనదే.
అవునా,
ఏంది ఏం మాట్లాడకూడదు,
సౌండ్ వినిపిస్తున్నా? రప్ప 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 అని సౌండ్ పుష్ప టూలో. ఓకే, ఈరోజు అయితే మెంతి కూర చికెన్ ఫస్ట్ టైం.
మనం చేయడం ఫస్ట్ టైం
మరి నేనైతే ఫస్ట్ టైం మనకే మరి అదే మొత్తానికి ఫస్ట్ తెలిసి రెసిపీయే ఫస్ట్ టైం క్రియేట్ చేసిన అనుకున్నాను.
అనుకుంటారు. కామెంట్ పెడతాం మళ్ళీ మాకు తెలుసు కదా అని.
మెంతికూర చికెన్ మేమైతే ఫస్ట్ టైం ఈరోజు చేస్తున్నాము.
క్లారిటీ
ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, చెయ్యలేదు అని అనుకోకండి.
తిన్నాం కానీ చేయలేము ఇంకా.
మటన్ ఇవన్నీ అంటే మటన్ గోంగూర ఇట్లాంటి ఆకుకూరలతో చేసినాం కానీ మెంతికూర టమాటా చూస్తాం మనం.
చుక్కకూర, మెంతికూర పప్పు, మెంతికూర పచ్చడి,
కానీ మెంతికూర చికెన్
మెంతికూర టమాటా.
అటు వెజ్ని ఇటు నాన్ వెజ్ని రెండు కలిపి non veg న్యాయం చేస్తాం. యాక్చువల్గా నాన్ అంటే non veg అంటే ఏంటంటే వెజ్ కానిది అంతేగా. కానీ దాన్ని non veg non veg అయిపోయింది నాన్ అని ముందు పెట్టి ఓన్లీ అంటే వెజ్ లేకుండా non veg చెప్పాలంటే ఎట్లా చెప్తారు?
చెప్పలేరు.
చెప్పలేదు.
వెజ్ కాదు అంటేనే non veg అని అర్థం.
అట్లా లేకుండా ఇంగ్లీష్లో
నాన్ అంటే దానికి వాల్యూ లేదు ఇంగ్లీష్లో.
నాన్ అంతే. మళ్ళీ వెజ్ని ఇంగ్లీష్లో చెప్పచ్చు.
Vegetarian, non vegetarian. Non veg non veg non vegetarian అంటే నాన్ వెజిటేరియన్ అంటే
compulsory vegetarian ఉండాలి. నాన్ వెజిటేరియన్
నాన్ వెజిటేరియన్
అదే అంటున్నా నేను. ఇప్పుడు non veg తిన్నా అని చెప్పాలన్నా వెజ్ ఉండాలి దాంట్లో.
నాన్ వెజిటేరియన్ అంటే ఏంటి?
మటన్ చికెన్ తినేటోళ్ళు
వెజ్ తినని వాళ్ళు కాదా? non-veg అంటే మటన్, చికెన్.
అప్పుడే అప్పుడు వెజ్ తినే అప్పుడు వెజ్ తినే వాళ్ళు ఏమంటారు? వెజిటేరియన్ అంటారు. మరి నాన్ తీసేస్తారు అక్కడ.
non veg తినేటోళ్ళు ఖచ్చితంగా నాన్ వెజిటేరియన్ చెప్పాలి. వెజ్ తినే వాళ్ళు నాన్ చెప్పవసరం లేదు, వెజిటేరియన్ చెప్తే సరిపోతుంది.
అదే కదా అంటున్నా, non veg అనే దాని బదులు దీనికి ఒక పేరు పెట్టచ్చుగా, వెజిటేరియన్ లాగా.
ఆ, అదే లేదు పాపం.
పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి, చికెను ఒకసారి మిక్స్ చేసుకుందాం. సింపుల్ ప్రాసెస్సే, అంటే రెగ్యులర్నే ఉంటుంది కానీ మనం మెంతికూర యాడ్ చేస్తున్నాం లాస్ట్లో. అంటే ఒక్క ఇంగ్రీడియంట్ చేంజ్ అయినా, ఒక్కటి వేయకపోయినా సరే ఇంకోటి ఏదైనా యాడ్ చేసినా డిఫరెంట్ టేస్ట్, ఫ్లేవరు, స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది కదా వంటలో.
ఆ,
కారం వేయకపోయినా, ఉప్పు వేయకపోయినా, పసుపు వేయకపోయినా
ఇవన్నీ ఏమన్నా ఉప్పు వేయకుండా ఉంటే చాలు, చాలా డిఫరెంట్ ఉంటుంది.
చూడడానికి ఏముండదు ఉప్పు వేయకపోతే. అదే పసుపు కారము వేయకపోతే చూడలేము, అసలు ఫస్ట్ చూడలేము.
చూడడానికి తేడా తెలుస్తుంది.
అందుకే అంటారు పాత సామెత,
అన్నేసి చూడు నన్నేసి చూడ.
కంటికి నచ్చితేనే కడుపుకి నచ్చుతుందని. అంటే చూడంగానే తినాలి,
కొన్ని కొన్ని లేదు లేదు, కొన్ని కొన్ని చూడడానికి మంచిగా ఉండాలి, తీ టేస్ట్ చేస్తే అసలు బాగోవు. కొన్ని కొన్ని హోటల్స్లో అంతే ఉంటాయి, పేరెందుకులే కానీ పెద్ద పెద్ద అనుకుంటాము.
బాగోదంటే బాగోకపోవడం కాదు, మనకు నచ్చదు.
ఉమ్. మరి వాడికి నచ్చి అందరికి నచ్చితే మనకు నచ్చాలని రూల్ లేదు కదా. అందరిది ఒకటే టేస్ట్ ఎట్లయితుంది?
బాగోవు అంటే బాగుంటాయేమో.
మనకు బాగోవు, ఎవరి టేస్ట్ వాళ్ళకే తెలుస్తుంది.
ఓకే, ఇది బాగా ఫ్రై అవ్వాలి, కలర్ రావాలి మంచిగా చికెన్ పీసెస్ అన్నీ. కాస్త టైం పడుతుంది, మళ్ళీ కలుద్దాం.
ఈ ఫ్రై కోసం పీసులు చాలా చిన్న చిన్నగా, మ్యాక్సిమం చిన్నగా ఇవే. మనం చెప్పలేదనుకోండి ఇంకా పెద్ద పెద్దగా వస్తాయి. చెప్తేనే ఈ మాత్రం వచ్చినాయి.
లెగ్ పీస్ అంటే వాళ్ళకి అంత పెద్ద మొద్దు మీద కత్తితో టైం లేక ఇచ్చారు.
మొద్దు మీద ఆ, టపా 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 కొట్టేస్తూ ఉంటారు. నేను అంత చికెన్ ఇంత అయింది.
ఫ్రై అయిందిగా,
తిన్నావేంది మధ్యలో?
తిన్నా అప్పుడప్పుడు రెండు ముక్కలు.
ఏమో.
కారం టూ స్పూన్స్, కొంచెం ధనియాల పొడి, అలాగే ఇప్పుడు మెంతి కూర ఆల్రెడీ కడిగేసి పెట్టాను, కాకపోతే మళ్ళీ వాటర్లో వేసాను. ఇసుక ఏదైనా ఉంటే వాటర్ లేకుండా తీసుకొని సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ ఇలా వదిలేసేద్దాం. దీన్ని మగ్గిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుందాం.
ఆల్మోస్ట్ మనకి కర్రీ ఫ్రై అయిపోవడానికి వచ్చినట్టే.
ఓకే అండి, అయిపోయింది.
పచ్చడి
కానీ లాస్ట్కి ఏమైంది, అసలు ఉప్పు వేయడమే మర్చిపోయినా. మనం ఇందాక ఎంతసేపు మాట్లాడుకున్నాం ఫస్ట్ అన్నేసి నన్నేసి ఏదేదో మాట్లాడుకున్నాం, లాస్ట్కి దాన్నే మర్చిపోయినాం.
అన్నయ్యాలా
అసలు ఇది లేకపోతే అసలు నువ్వు ఎంత ఎంత చేసినా మామూలుగా తిట్టపో.
ఇప్పుడు నన్ను తిట్టేవాళ్ళు. చూడండి మొత్తం కర్రీ ఫ్రై ఫ్రై కూడా అయిపోయింది, చల్లారిపోయింది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసా, కొంచెం హీట్ ఉండి తొందరగా కరిగిద్ది కదా అని
ఎంత గార్నిష్ చేసినా చూడడానికి ఎంత బాగున్నా వేస్ట్, ఉప్పు లేకపోతే ఏది ఉండదు,
కొంచెం హీట్ చేసేస్తే అదే కరిగిపోయిద్ది. ఇంకా టేస్ట్ చూడడం ఒక్కటే మిగిలింది. దీనికి ఫ్రై సారీ చారు కానీ రసం కానీ ఏమైనా తినొచ్చు. మాకైతే అవసరం లేదు, ఇలాగే తినేస్తాం. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకుంటే మీకు ఇంకా కొంచెం కలుస్తుంది అన్నం.
ఆయిలీగా ఉంటుంది.
కాకపోతే ఇంతకు మించి తగ్గించలేము. ఆల్రెడీ చాలా తగ్గించా తగ్గించానా కర్రీస్లో?
అవును, అసలు ఏది ఆయిల్ లేదుగా.
దీంట్లో కాదు, మామూలు రెగ్యులర్గా
పర్లేదు, అప్పుడప్పుడు.
అంటే ఆయిల్ ఉండాలా మీకు
ఎస్,
అదనమాట. ఓకే అండి, అయిపోయింది. రైస్ పెట్టుకొని టేస్ట్ చూసి చెప్తాం.
ఇప్పుడు నాకు టెస్ట్ టేస్ట్ చూడడానికి టెస్ట్ అనమాట. ఇది వేడి వేడిది యాక్చువల్గా తినేస్తున్నా, అయినా కానీ
యాక్చువల్గా తినరు, తింటున్నారు. అది ఆయన ప్లేట్లో.
సూపర్ ఉంది, బాగుంది, చాలా బాగుంది. నిజంగా బాగుందన్నా, బాగుంది,
ఓకే అండి, thank you so much, bye. ఇదనమాట మధ్యాహ్నం మా లంచ్.
చాలా బాగుంది.
బాయ్.